హిందువులు మైనారిటీలుగా ఉన్న Bangladesh లో దేవాలయాలపై నిరంతరం దాడులు జరుగుతున్నాయి. చటోగ్రామ్లోని హతజరి సబ్ జిల్లాలోని షీకర్పూర్ ప్రాంతంలో దుర్గాదేవి ఆలయంపై కొంతమంది జిహాదీ ఉగ్రవాదులు దాడి చేశారు. దీంతో పాటు దుర్గాదేవి ఇతర దేవతల విగ్రహాలను ఆందోళనకారులు ధ్వంసం చేశారు. హతజరి ప్రపంచంలోనే అతిపెద్ద మదరసాకు ఒక ప్రదేశంగా ప్రసిద్ధి చెందిందే మరియు తీవ్రవాద కర్మాగారంగా కూడా ప్రసిద్ధి చెందిందే. ఈ సమాచారాన్ని సనాతన్ ప్రభాత్ ప్రతినిధికి వాయిస్ ఆఫ్ బంగ్లాదేశీ హిందువుల సంస్థ అందించిందే. ఈ సంస్థ ఈ సమాచారాన్ని ఎక్స్లో పోస్ట్ చేసిందే. మరోవైపు Bangladesh లో పరిస్థితులు పూర్తిగా దెబ్బతిన్నాయి. Bangladesh లో సోమవారం వేలాది మంది నిరసనకారులు ఢాకాలోని షేక్ హసీనా అధికారిక నివాసాన్ని ధ్వంసం చేశారు. ఆమె ప్రధానమంత్రిగా నిష్క్రమించిన సందర్భంగా ఆమె తండ్రి ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని సుత్తితో ధ్వంసం చేసి ఆమె పార్టీ కార్యాలయాలకు ఆందోళనకారులు నిప్పు పెట్టారు. రిజర్వేషన్లపై కొన్ని రోజులుగా సాగుతున్న ఆందోళనల్లో ఇప్పటికే వందల మంది చనిపోయారు. 4 రోజులుగా ఆందోళనలు సద్దుమణిగినట్లు కనిపించినా 2024 ఆగస్టు 5వ తేదీ తిరిగి మళ్లీ పెద్ద ఎత్తున హింస చెలరేగిందే. ఈ ఆందోళనల్లో 300 మంది చనిపోయారు. ప్రతికూల పరిస్థితుల మధ్య బంగ్లాదేశ్ ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. అనంతరం దేశం విడిచి వెళ్లినట్లు తెలుస్తుంది. ఫిన్లాండ్లో తలదాచుకున్నట్లు సమాచారం అందుతుంది. బంగ్లాదేశ్ చరిత్రలో అత్యధిక కాలం ప్రధానిగా పనిచేసిన షేక్ హసీనా అసాధారణ నిరసనల మధ్య తన 15 ఏళ్ల పాలనకు ముగింపు పలికి ఆమె తన ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లారు.